శ్యామ్ సుందర్ గారు, సార్ టాలెంట్కి తగ్గ గుర్తింపు రావాలంటే ఏం చెయ్యాలి? Fantastic sir. Talent అనేది పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ టాలెంట్ అనేది ఉంది అన్న సంగతి మీకు మాత్రమే తెలుసు. టాలెంట్ అనేది ఉన్నది అన్న సంగతి మీకు మాత్రమే తెలుసు. ఈ టాలెంట్ అనేది మీ దగ్గర ఉంది అని 10 మందికి ఎప్పుడైతే తెలిసిందో అదే గుర్తింపు. 10 మందికి తెలియాలంటే మీ టాలెంట్ 10 మందికి ఉపయోగపడాలి. ఆ టాలెంట్ అనేది 10 మందికి ఉపయోగపడకుండా మీ వరకు మీకు అంటే మీరు బాత్రూమ్ సింగర్ అయ్యుండో, లేదా చిన్న కాగితం మీద పెన్సిల్ తోటో, పెన్నుతోటో, లేకపోతే స్కెచ్ పెన్నులతోటో కలర్స్ వేసుకుని బొమ్మలు వేసుకునే రకం అయ్యిండో, లేకపోతే పుస్తకాల్లో మీరు రచనలు రాస్తూ కథలు, కథానికలు, కవిత్వాలు రాస్తూనో, లేకపోతే బొమ్మలు తయారు చేసుకుంటూనో, అంటే ఏదైనా సరే, అంటే I'm not ఏమంటున్నా అంటే నేను వీటన్నిటిని కూడా చిన్న చూపు చూడటం కాదండి. ఈ టాలెంట్స్ అన్నీ కూడా ఉన్నాయని చెప్పి మీకు అన్నప్పుడు ఆ టాలెంట్ అంటే ఒక టాలెంట్ ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ఒకానొక టాలెంట్ని ప్రపంచం ఎప్పుడు గుర్తిస్తుందంటే అది ప్రపంచానికి ఉపయోగపడ్డప్పుడు. అది ప్రపంచానికి ఉపయోగపడే విధంగా కనుక ఆ టాలెంట్ ఉంటే అప్పుడు ఆ ప్రపంచం డెఫినెట్గా ఆ టాలెంట్ని గుర్తిస్తుంది, గుర్తించి తీరాలి. దానికి మరో మార్గం లేదు. ఇంకా అది గుర్తించి తీరాల్సింది, గుర్తించకుండా అది ఉండలేదు, ఇంపాసిబుల్ కండిషన్ అనమాట. అంటే దానికి ఉపయోగపడే టాలెంట్ అయినప్పుడు. సో ఇక్కడ చాలాసార్లు ఏంటంటే again thanks to my YouTube influencers friends, and ఇవాళ రేపు ప్రతి వాళ్ళు కూడా చేతిలో కెమెరా ఉండి, చేతిలో మొబైల్ ఫోన్ ఉండి, జియో నెట్వర్క్ ఉన్న ప్రతి వాళ్ళు కూడా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లుగా మారుతున్నారు. వాళ్ళ చేతికి వాళ్ళ తెలిసింది తెలియంది, చేతైంది చేతకంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. దాంతో కొంతమంది కన్ఫ్యూజన్లోకి వెళ్తున్నారు. సో హాఫ్ నాలెడ్జ్ తోటి రైట్ ఇన్ఫర్మేషన్ కాకుండా వాళ్ళకు తోచిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వీళ్ళు ఏది రైట్ ఏది రాంగో తెలుసుకోలేక వీళ్ళందరూ దాన్ని ఫాలో అవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే టాలెంట్ అనేది గుర్తింపు రావాల్సిన పని లేదండి. ప్రపంచానికి టాలెంట్ అనేది ఎప్పుడూ అవసరమే. మీకున్న టాలెంట్ ప్రపంచానికి ఉపయోగపడేది అయితే అలా ఉపయోగపడే టాలెంట్ ప్రపంచానికి ఎప్పుడూ అవసరమే. అయితే ఆ టాలెంట్ మీ దగ్గర ఉందన్న సంగతి మీరు ప్రపంచానికి ఉపయోగపడే విధంగా ఎక్స్పోజ్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఆ గుర్తింపు అనేది మే టేక్, అంటే మీ యొక్క స్పీడ్ని బట్టి, మీ యొక్క వాల్యూమ్ని బట్టి. యాక్చువల్లీ ఏంటంటే ఇదివరకు ఇప్పుడు ఒకప్పుడు కనుక ఒక 20, 30, 40 ఏళ్ల కిందట కనుక మీకు టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ తెలియడానికి చాలా కాలం పట్టేది, అంటే దశాబ్దాల కాలం పట్టేది తెలియటానికి. అంటే ఒక చుట్టుపక్కల 10 ఊళ్ళకి తెలియటానికే దశాబ్దాల కాలం పట్టేది. అట్లాంటిది ఇప్పుడు ఇంటర్నెట్ పుణ్యమా అని చెప్పి మీ దగ్గర కనుక నిజంగా టాలెంట్ ఉంటే క్షణాల్లో ప్రపంచం అంతా తెలుస్తుంది.
ఈ క్షణాల్లో ప్రపంచం అంతా తెలిసినప్పుడు ఆ టాలెంట్ ఉపయోగపడేవాళ్ళు, టాలెంట్ కావాల్సిన వాళ్ళు, ఆ టాలెంట్ వల్ల ఉపయోగం పొందగలిగే వాళ్ళు, వాళ్ళంతట వాళ్ళు కనుక మీరు కనుక ఓపెన్గా ఉంటే వాళ్ళంతట వాళ్ళే మన అప్రోచ్ అయ్యి, వాళ్ళంతట వాళ్ళే మన రీచ్ అయ్యి, నాకు ఈ టాలెంట్ కావాలి, నాకు ఈ టాలెంట్ వల్ల బెనిఫిట్ కావాలి అని చెప్పి మన రీచ్ అయ్యే అవకాశాలు, తద్వారా సక్సెస్ అయ్యే అవకాశాలు ఇవాళ రోజున ఉన్నంతగా మానవ జాతి ఏర్పడ్డ దగ్గర నుంచి ఏ రోజున లేవు. ఇక్కడి నుంచి మళ్ళీ పెరుగుతాయే కానీ తగ్గవు. So this is the best time, right time. అంటే రాను రాను కాలంలో మళ్ళీ శాచురేషన్ అయిపోతుంది, అంటే ఎక్కువ మంది అయిపోతారు. కానీ ఇప్పుడు ఏదైనా సరే నిజంగా టాలెంట్ ఉంది అంటే, ఆ టాలెంట్ ఒరిజినాలిటీ ఉంది అంటే కనుక ప్రపంచం ఆదరించడానికి ఇప్పుడు ఎప్పుడు సిద్ధం, ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవడమే మీరు చేయాల్సింది. నేను చెప్పిన క్వశ్చన్ కనుక మీకు క్లియర్గా అర్థమైతే ఓకే, కాకపోతే కనుక నా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఇన్ డీటెయిల్గా మనం మీ పర్సనలైజ్డ్ క్వశ్చన్కి పర్సనలైజ్డ్ ఆన్సర్ నేను ఇస్తాను.